Welcome back to off the record. ఇప్పుడు రాష్ట్రంలో రుణమాఫీ అంశం హాట్ టాపిక్గా మారింది. రైతులకు చెప్పిన విధంగా రుణమాఫీ చేశామని అధికార కాంగ్రెస్ అంటుంటే 60% మంది రైతులకు రుణమాఫీయే జరగలేదని గులాబీ పార్టీ వాదిస్తోంది. వారే ఇంకో అడుగు ముందుకేసి రుణమాఫీ అంశాన్ని గ్రామస్థాయిలో తీసుకెళ్లి చర్చిస్తామంటున్నారు. అసలు రుణమాఫీ అంశంపై బీఆర్ఎస్ వ్యూహమేంటి? పార్టీలో ఎలాంటి చర్చ జరుగుతుంది? గ్రామస్థాయిలో ఏం చేయాలనుకుంటోంది గులాబీ దళం?
రుణమాఫీ ప్రక్రియను సవాల్గా తీసుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం 3 విడతల్లో నిధులు విడుదల చేసింది. దశల వారీగా 2 లక్షల్లోపు ఉన్న రుణాలు మాఫీ చేసేలా అడుగులు వేసింది. ఇటీవలే మూడో విడత లిస్టు కూడా ప్రభుత్వం విడుదల చేసింది. సంబంధిత రైతుల ఖాతాల్లో నిధులు జమయ్యాయి. గత పార్లమెంటు ఎన్నికల ప్రచార సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు 15లోగా రైతులకు రుణమాఫీ చేస్తాం అని ప్రకటించారు. సీఎం చెప్పినట్లు ఆగస్టు 15లోపు రుణమాఫీ జరిగితే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరారు. హరీష్ సవాల్కు రేవంత్ ప్రతి సవాలు, ఇతర కాంగ్రెస్ నేతల అటాకింగ్లు జరిగాయి. ఇక ఆగస్టు 15 తర్వాత రాజీనామాల అంశం తెరపైకి వచ్చింది. రుణమాఫీ చేసిన సమయంలో ఏర్పాటు చేసిన సభలో సీఎం మాట్లాడుతూ హరీష్ రావు ఇక రాజీనామా చేయాల్సిందేనని బల్లగుద్ది సవాల్ చేశారు. ఈ రాజీనామా విషయంపై డిఫెన్స్లో పడిన బీఆర్ఎస్ ఎదురుదాడి పెంచింది. ముందుగా చెప్పినట్లుగా అందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ జరగలేదని గులాబీ నేతలు గుర్తు చేస్తున్నారు. రుణమాఫీ కాని రైతులు ముందుకొచ్చి తమకు ఆ వివరాలు ఇవ్వాలని ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఏర్పాటు చేశారు. తెలంగాణ భవన్లో ఒక కౌంటర్ పెట్టి రుణమాఫీ కాని రైతుల వివరాలు సేకరిస్తున్నారు. వివిధ మార్గాల ద్వారా రుణమాఫీ అందుకోని రైతుల సమాచారం తెప్పించుకుంటున్న బీఆర్ఎస్ నేతలు తమకు అందుతున్న సమాచారం ప్రకారం 2 లక్షల రుణమాఫీ చాలా మందికి జరగలేదని ఘంటాపథంగా చెప్తున్నారు. ఏ ఊళ్ళో కూడా 100% రుణమాఫీ జరగలేదని బీఆర్ఎస్ బల్లగుద్ది వాదిస్తోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రంగంలోకి దిగి సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్లో ఏ ఊళ్ళో అయినా 100% రైతులకు రుణమాఫీ జరిగితే తానే రాజీనామా చేసి రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటానని సవాల్ విసిరారు. అసలు రుణమాఫీ విషయంలో ప్రభుత్వ పెద్దల మధ్య సయోధ్యగాని సమాచార మార్పిడిగాని లేదని విమర్శిస్తున్నారు. రుణమాఫీ అనేది ఓ అబద్ధంగా తేలిందంటున్నారు కేటీఆర్.
The loan waiver is not completed అని స్పష్టంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. భట్టి గారేమో ఓన్లీ 7,500 క్రోర్సే రైతుల ఖాతాల్లో పడ్డాయని భట్టి గారే స్వయంగా బ్యాంకర్స్ మీటింగ్లో చెప్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు ఇంకా కాలేదు, 12,000 కోట్లు ఇయ్యాల్సి ఉంది, ఇస్తాము, ఎప్పటి లోపల ఇస్తామో ఆయనకు కూడా తెలియదు, ఏం తెలియదు కానీ ఇస్తాము అని ఆయన ఉదరగొట్టడం. అసలు ఈ ప్రభుత్వం నడిపే వాళ్ళకి రుణమాఫీ విషయంలో స్పష్టత ఉందా లేదా, ఇచ్చింది ఒప్పుకుంది ఎంత అనే విషయం అసలు వీళ్ళకి తెలుసా తెలవదా? ఎందుకంటే చూస్తుంటే చీఫ్ మినిస్టర్ ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయన కింద ఉండే మంత్రులు ఒకరికొకరికి సయోధ్య కానీ శృతి కానీ ఉన్నట్టు లేదు.
రుణమాఫీ విషయంలో విఫలమైన ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి బీఆర్ఎస్ అధినాయకత్వం సమాయత్తమవుతోంది. ఈ అంశాన్ని గ్రామస్థాయికి తీసుకువెళ్తామంటోంది గులాబీ దళం. గత ఎన్నికల్లో రైతుల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ ఓడిపోయిందని కారు పార్టీ భావిస్తోంది. అందుకే రైతులు ఎక్కువగా ఉండే రూరల్ నియోజకవర్గాల్లో భారీగా నష్టపోయామని పార్టీ నమ్ముతోంది. అందుకే ఇప్పుడు రుణమాఫీ అంశంతో రైతులకు దగ్గరవ్వాలని బీఆర్ఎస్ స్కెచ్ వేస్తోంది. 2 లక్షల రుణమాఫీ వాగ్దానం తాము చెయ్యలేదు కాబట్టే ఓడిపోయామని బీఆర్ఎస్ కు అర్థమైందంటున్నారు. అందుకే రుణమాఫీ విషయంలో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని బీఆర్ఎస్ కంకణం కట్టుకుందని పార్టీ క్యాడర్ నుంచి అందుతున్న సమాచారం. మరోవైపు రుణమాఫీ అంశం మీద బీఆర్ఎస్ రోడ్డెక్కకపోతే అది మళ్లీ ప్రభుత్వానికి అనుకూలంగా మారే అవకాశం ఉందన్న చర్చ బీఆర్ఎస్ శ్రేణుల్లో నడుస్తోంది. అందుకే రుణమాఫీ విషయంలో ఎక్కడ తప్పు దొర్లినా ఎండగట్టాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ప్రతి గ్రామంలో రుణమాఫీ కాని రైతులతో కలిసి పోరాడాలని భావిస్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల క్షేత్రస్థాయి పోరాటం మొదలుపెట్టింది గులాబీ దళం. అయితే రుణమాఫీ అంశంతో గ్రామాల బాట పడితే రుణమాఫీ లబ్ధి పొందిన రైతుల దగ్గర నుంచి నిరసనలు వ్యక్తమయ్యే ప్రమాదం ఉందని బీఆర్ఎస్ భయపడుతోంది. ఈ క్రమంలో రైతులకు సంబంధించిన సున్నితమైన అంశాన్ని జాగ్రత్తగా పరిగణనలోకి తీసుకుని పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని పార్టీ ఆలోచిస్తోంది. అంటే రుణమాఫీని వ్యతిరేకించకుండా ఆ లబ్ధి దొరకని అధిక సంఖ్యాక రైతులను కలుపుకుని ఉద్యమ బాట పట్టాలని గులాబీ దళపతి భావిస్తున్నారట. మరి గులాబీ నేతల ఈ వ్యూహం ఎంతవరకు సత్ఫలితాలనిస్తుందో వేచి చూడాలి.